భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జనవరి పదహారు పదిహేడున ఢిల్లీలో ఘనంగా ప్రారంభమైనాయి. సాధారణంగా ప్రారంభం అంటే తిన్నగా మీటింగ్ హాల్కి వెళ్ళి కూర్చుంటారు. అలా కాకుండా ప్రధానమంత్రి మోదీ ఒక వినూత్నంగా కార్యవర్గ సమావేశాలకు ప్రవేశించే సమయంలో ఒక ర్యాలీ రూపంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు వాళ్ళందరి వాళ్ళకు అభివాదం చేస్తూ పెద్ద ఎత్తున ఒక ఢిల్లీ నగరాల్లో నగర నడివీధుల్లో ర్యాలీగా వెళ్ళి కార్యవర్గ సమావేశ హాల్లోకి వెళ్ళారు. ఇంకో విశేషం ఏంటంటే, ప్రధానమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి జాతీయ కార్యవర్గ సమావేశాలంటే ఏదో గంట అరగంట ఉండటం, మధ్య మధ్యలో వెళ్ళిపోవటం, ఆఖరి వరకు ఉండకపోవటం జరుగుతుంది. మోదీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రారంభం నుంచి ఆఖరి వరకు జాతీయ కార్యవర్గ సమావేశాల్లో పాల్గొంటారు, మధ్యలో బయటికి వెళ్ళరు. అదొక విశేషం. ప్రధానమంత్రిగా ఎంత బాధ్యతలున్నా ఇది చాలా ముఖ్యం. నేనుంటే ప్రతి ఒక్కరూ హాలు బయటికి వెళ్ళరు, నూటికి నూరు శాతం హాజరవుతారనే ఒక దృక్పథంతో ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల ప్రధానమంత్రి ఆఖరి వరకు పదహారు జనవరి రోజున కార్యవర్గ సమావేశాల్లో కూర్చుని పాల్గొంటూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి డాక్టర్ లక్ష్మణ్, బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళతో పాటు జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ, జాతీయ కార్యవర్గ సభ్యులున్నారు. జితేందర్ రెడ్డి మాజీ ఎంపీ, విజయశాంతి మాజీ ఎంపీ, గరికపాటి మోహన్ రావు మాజీ ఎంపీ, ఇంద్రసేనారెడ్డి సీనియర్ బీజేపీ నాయకుడు, అలాగే ఈటెల రాజేందర్, వీళ్ళందరూ కూడా అలాగే రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉండి జాతీయ కార్యవర్గంలో భాగమైన పొంగులేటి సుధాకర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా జాతీయ కార్యవర్గ సమావేశాల్లో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి సోము వీర్రాజు, జాతీయ ప్రధాన కార్యదర్శి పురంధరేశ్వరి కూడా హాజరవటం జరిగింది.
ఆ సమావేశాల్లో తెలంగాణలో రాజకీయంగా ఏ విధంగా క్రియాశీలకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రజా సంగ్రామ యాత్ర దాని గురించి ప్రస్తావన వచ్చింది. తెలంగాణలో రాజకీయ కార్యకలాపాలు, ప్రజా సంగ్రామ యాత్ర గురించి ప్రధాని బండి సంజయ్ని వివరించమని చెప్పారు. బండి సంజయ్ హిందీలో ప్రారంభించి, ఏదైనా మాతృభాషలో మనం చెప్పిన విధంగా హిందీలో హావభావాలతో చెప్పటం కష్టమే. అది గమనించిన ప్రధానమంత్రి మోదీ ఆయన్ని వెంకయ్య నాయుడుతో పోల్చాడు. బండి, నువ్వు మరో వెంకయ్య నాయుడులా తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చావు, నువ్వు చెప్తున్నావు హిందీలో బాగానే చెప్తున్నావు, హిందీ భాషపై పట్టు ఉంది, కానీ నువ్వు తెలుగులో మాతృభాషలో అయితే ఇంకా బాగా చెప్పగలుగుతావు. అందువల్ల హిందీలో ఆపి నీ ప్రజా సంగ్రామ యాత్ర గురించి నీ మాతృభాష అయినా తెలుగులో ప్రసంగించమంటే, తెలుగులో ప్రసంగిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ జాతీయ ప్రధాన కార్యదర్శి తరుణ్ చుగ్ హిందీ నుంచి హిందీలోకి, తెలుగు నుంచి హిందీలోకి ఆయన అనువాదం చేయటం జరిగింది. ఆ సందర్భంగా ప్రధానమంత్రి చాలా మెచ్చుకున్నాడు బండి సంజయ్ని, శభాష్. ఎందుకంటే ఆయన సికింద్రాబాదులో, రామగుండంలో జన సమీకరణలో సై అంటే సై, డి అంటే డి అనే విధంగా తెలంగాణలో బీఆర్ఎస్కు ధీటుగా సభలు సమావేశాలు పెడుతున్నారు. ఆనాడే భుజం మీద తట్టి శభాష్ అన్నాడు. ఇప్పుడు కూడా బండి శభాష్, నీవు చేసిన ప్రజా సంగ్రామ యాత్ర దేశంలో అన్ని రాష్ట్రాలకు ఆదర్శం. ఆయన అక్కడే వివిధ రాష్ట్రాల ప్ర అధ్యక్షులను, బీజేపీ పార్టీ అధ్యక్షులను, మీరు కూడా ఏ విధంగా బండి సంజయ్ నిర్వహించాడో దాన్ని అధ్యయనం చేయండి. మీరు హైదరాబాద్ వెళ్ళండి, వాళ్ళ రూటుని ఎలా ఎంపిక చేసుకున్నారు, ఏ విధంగా నిర్వహించారు అధ్యయనం చేసి ఈ భవిష్యత్తులో జరగబోయే బండి సంజయ్ పాదయాత్ర మహాసంగ్రామ యాత్రలో ఇతర రాష్ట్రాల నుంచి బీజేవైఎం యువమోర్చా కార్యకర్తలను, శ్రేణులను హైదరాబాదుకు పంపి ఈ మహాసంగ్రామ యాత్రలో పాల్గొనటం ద్వారా వాళ్ళకు కూడా అనుభవం వస్తుంది అని బండి సంజయ్ని ఒక విధంగా ఆకాశానికి ఎత్తేశాడు. ప్రధానమంత్రి ఎవరిని పొగడ్తలనేది ఉండదు. అది మంత్రి కావచ్చు, పార్లమెంట్ సభ్యుడు కావచ్చు, ఎవరిని కూడా ఆయన ఎప్పుడు ఎవరిని పొగడ్డు. ఆయన హావభావాలతో, సైగలతో లేదా భుజం మీద తట్టడం ద్వారా బాగానే చేస్తున్నాం శభాష్ అంటమే కానీ ఈ విధంగా బయటపడి బండి సంజయ్ శభాష్, నీ బాటలో తెలంగాణ బాటలో ఇతర రాష్ట్రాలు నడవాలి అనేది మన తెలంగాణ రాష్ట్రానికి తెలుగు ప్రజలకు దక్కిన గౌరవంగా అందరూ భావిస్తున్నారు. ఈ సమావేశాల్లో ఇరవై ఇరవై మూడులో జరగబోయే తొమ్మిది రాష్ట్రాల ఎన్నికల గురించి, వ్యూహం గురించి చర్చించారు. ఎప్పుడైతే తొమ్మిది రాష్ట్రాల ఎన్నిక వ్యూహం గురించి చర్చించారో జమిలి ఎన్నికలు అనేది ఉండవు అని అర్థమవుతుంది. ఒకవేళ జమిలి ఎన్నికలు పెట్టాలంటే ఇదే అదను. తొమ్మిది రాష్ట్రాలకు వ్యూహం గురించి చాలా డీటెయిల్డ్గా డిస్కషన్ చర్చ జరిగిందంటే జమిలి ఎన్నికలు ఉండవు, ఉండబోవు. యథావిధిగా షెడ్యూల్ ప్రకారం తొమ్మిది రాష్ట్రాలలో ఇరవై ఇరవై మూడు ఈ సంవత్సరంలో ఎన్నికలు జరుగుతాయి. బండి సంజయ లేదా మరొకరా తెలంగాణ నుంచి రెండవ మంత్రికి స్థానం కల్పిస్తున్నారు. రెండవ స్థానం గురించి ఇప్పటివరకు కొంత చర్చ జరిగింది. డాక్టర్ లక్ష్మణ, అరవింద, సోయం బాపురావా, ఈ విధంగా చర్చ జరిగింది. ప్రధానమంత్రి జాతీయ కార్యవర్గ సమావేశాల్లో ఆయన పొగడ్తలు చూసిన తర్వాత బండి సంజయ్కి రాబోయే క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణలో తప్పనిసరిగా ఆయన మంత్రిగా తీసుకుని ఆయన సేవలను కేవలం తెలంగాణ రాష్ట్రంకే కాకుండా ఆయన ఉత్సాహాన్ని దక్షిణాది రాష్ట్రాల్లో కూడా, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో కూడా ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకువెళ్ళాలనే సంకల్పంతో తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా జెండా ఎగరేయాలనే దృఢ సంకల్పంతో దాదాపు బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవి ఖరారు అనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇక వేరే ఆలోచన లేదు. బండి సంజయ్ని క్యాబినెట్లో తీసుకున్న తర్వాత సాధారణంగా భారతీయ జనతా పార్టీలో ఒక వ్యక్తికి రెండు పదవులు ఉండవు. కనుక బండి సంజయ్ మంత్రి అయిన తర్వాత ఆ పదవిలో ఈటెల రాజేందర్ని నియమిస్తారు, ఆయనకు అవకాశం ఇస్తారు. ఎందుకంటే చాలామంది brs నాయకులు అసంతృప్తితో ఉద్యమకారులు బీజేపీలో చేరాలని దృఢ సంకల్పంతో ఉన్న తరుణంలో మధ్యవర్తులు, మీడియేటర్లు, బ్రోకర్లు లేకుండా ఆ ఉద్యమకారులు, brs నాయకులు అందరూ కూడా ఈటెల రాజేందర్కు చిరపరిచితులే, ఆయనతో కలిసి ఇరవై సంవత్సరాలు అడుగులు వేసిన వారే కనుక వాళ్ళు వచ్చి ఈటెల రాజేందర్తోనే మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది, మధ్యవర్తులు అవసరం ఉండదు. అందువల్ల ఈటెల రాజేందర్కి తెలంగాణ బీజేపీ రాష్ట్ర పార్టీ బాధ్యతలు అప్పజెపుతారనే ఊహాగానాలు వెలువడుతున్న తరుణంలో బండి సంజయ్కి మొట్టమొదటిసారిగా లోక్సభలో ప్రవేశించాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మంత్రి కాబోతున్నాడనే వార్త తెలంగాణలో ఉండే బీజేపీ శ్రేణులే కాదు, తెలంగాణ ప్రజలే కాదు, తెలుగువారు, భారతదేశంలో ఉన్న తెలుగువారు, ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగువారు అందరూ కూడా బండి సంజయ్ లాంటి ఉత్సాహవంతుడు, యువ రక్తం, అతను మంత్రి అవటం అనేది అందరికీ ఆనందకరమైన విషయం. మంత్రిగా మరింత సేవలు పేద ప్రజలకు అందించడానికి ఒక అవకాశం ఉంటుందని ప్రధానమంత్రి యొక్క ప్రశంసలు పొందిన బండి సంజయ్ అటువంటి అరుదైన అవకాశం. ఇంతవరకు ఈ విధంగా ఏ నాయకుడిని కూడా ప్రధానమంత్రి మోదీ పొగడ్తలతో ముంచిన దాఖలాలు గతంలో ఎప్పుడూ లేవు. బండి సంజయ్కి రాజయోగం ఉన్నది. మంత్రిగా త్వరలో ప్రమాణ స్వీకారం చేస్తారని తెలంగాణ ప్రజలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, శ్రేణులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.